నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోనూ ఉమ్మడి కృష్ణా జిల్లాలోనూ ఒక సంచలనంగా మారింది. సంచలనంగా రాజకీయ పరంగా పెద్ద దుమారం లేపుతుంది. మరి గుడివాడ ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు తులసి. ఎవరు ఈ తులసి? మరి తులసి అనే వ్యక్తి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చకు దారితీసింది. మరి నిన్ననే పోలీసులు అరెస్ట్ చేశారు. మరి తులసి కూడా బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ తులసి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు, ఏ ప్రాంతం, ఏంటి ఇంత సంచలనం కలిగించే వ్యక్తిగా ఎందుకు మారారు, దీని వెనకున్న కథా కమామేషన్ ఏంటనేది ఏపీలో చర్చ నడుస్తుంది. మరి సాక్షాత్తు గుడివాడ టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి ముఖ్య అనుచరుడు. ఇప్పుడు గుడివాడలో ఏం జరగాలన్నా ఏం చేయాలన్నా తులసి గారు కనుసన్నల్లోనే తన అనుచర గణమంతా కూడా గుడివాడ కేంద్రంగా రాజకీయ వ్యవహారాలు, రాజకీయపరమైన సెటిల్మెంట్స్, గుడివాడలో ఏం చేయాలన్నా కూడా తులసిని సంప్రదించాలి. తులసి మాటే గుడివాడలో వేదం. మరి ఆయన చెప్పింది జరగాలి. మరి వెనిగండ్ల రాము గారు కొంతకాలం గుడివాడలో ఉంటున్నారు, మరి కొంతకాలం అమెరికాలో ఉంటున్నారు. మరి గుడివాడ కార్యకలాపాలను కూడా తులసియే నడుపుతూ ఉన్నాడు ఇప్పటి వరకు. మరి నిన్న పోలీసులు అరెస్ట్ చేయడం అంటే తులసిని అరెస్ట్ చేయడంలో పెద్ద చర్చ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సిఐడి విభాగంలో ఉన్న సునీల్ కుమార్ గారికి అత్యంత సన్నిహితుడిగా అక్కడ రాజకీయ వ్యవహారాల లేదంటే లావాదేవీలు, కీలకమైన లావాదేవీలు కూడా సునీల్ కుమార్ గారికి తులసి అన్ని రకాలుగా సపోర్ట్గా ఉన్నాడు. అన్ని వ్యవహారాలని కూడా తానే నడిపాడని ఆంధ్రప్రదేశ్లో చర్చ నడుస్తుంది. మరి ఆనాడు సిఐడి ఇప్పుడున్న నర్సాపురం వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారి పైన కేసులు పెట్టడం, రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడం, మరి వారిపైన రకరకాల వ్యవహారాలు జరిపారని, ఆ జరిపిన దాంట్లో మరి తులసి అనే వ్యక్తి కూడా రఘురామకృష్ణరాజు గారి పైన అనేక రకాలుగా అరెస్ట్ చేసినప్పుడు శారీరకంగా అతని పైన దాడి చేసి అనేక ఇబ్బందులకు గురి చేశారు అని కూడా ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ నేపథ్యంలోనే తులసి పైన కూడా మరి ఆరోపణలు నిర్ధారణ అయినట్టుగానే భావించిన పోలీసులు మొన్ననే అరెస్ట్ చేశారు. మరి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు తులసి. ఇప్పుడు తులసి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పుడు పెద్ద సంచలనంగా మారారు. మరి ఏ జిల్లాలో ఎక్కడి నుంచి వచ్చారంటే కొంతమంది ప్రకాశం జిల్లా అన్నారు, కొంతమంది రాయలసీమ జిల్లాలో ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి. మరి అతనే చాలా కీలకమైన వ్యక్తి. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి అత్యంత సన్నిహితుడు. ఇటీవల కాలంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మరి ఇటీవల వైఎస్ఆర్సీపీ నుండి జనసేనలోకి వెళ్ళిన ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు పార్టీ మారడానికి, ఎమ్మెల్సీకి రాజీనామా చేయడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బ్రదర్ వెంకటరమణరెడ్డి గారి ద్వారా రాజకీయ మంత్రం నడిపిన, అన్ని వ్యవహారాలు తానే నడిపిన తులసి అనే వ్యక్తిని ప్రచారం బాహాటంగా జరిగిన నేపథ్యంలో మరి గుడివాడలో ఏం జరగాలన్నా తులసి కనుచలనం జరుగుతున్నప్పుడు ఈ తులసి అనే వ్యక్తి ఎవరు, తులసికి అంత ప్రాధాన్యత గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఎందుకు ఇస్తున్నారు, ఏంటి అతని వ్యవహార శైలి ఏంటి అని కూడా ఇప్పుడు చర్చ నడుస్తుంది. గుడివాడ వెళితే తులసి పేరు తప్ప ఫ్లెక్సీలని కూడా తులసితో నిండి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా తులసి తులసి అనే పదం తప్ప ఇంకో పేరు వినపట్ల, ఎమ్మెల్యే పేరు కూడా వినపడలేని పరిస్థితి ఉంది గుడివాడలో. కాబట్టి ఇప్పుడు తులసి అనే వ్యక్తి మీద రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు అంటే సిఐడి అప్పటికి అరెస్ట్ చేసింది, కేసులు పెట్టింది, బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ తులసి అనే వ్యక్తిని ఎందుకంటే తులసిని అరెస్ట్ చేసినప్పుడు కూడా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడిన తీరు గంట గంటన్నర సేపు అతనితో మంత్రాలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. ఓ పక్క అధికార పార్టీలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు ఉన్నారు. మరి అరెస్ట్ చేసింది అధికార పార్టీ, తులసిని అరెస్ట్ చేశారు. మరి వెనిగండ్ల రాము గారు ముఖ్య అనుచరుడు తులసి, మరి అరెస్టులో ఉన్న ఆంతర్యం ఏంటి? మరి తులసిని బయటికి తీసుకొచ్చే పనిలో వెనిగండ్ల రాము గారు గుడివాడ ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్న తీరు, తెలుగుదేశం పార్టీలో ఎలాంటి ప్రకంపనలు పుట్టించబోతున్నాడు ఈ తులసి అనే వ్యక్తి అర్థమవుతుంది. మరి ముందు ముందు మరి తులసి పట్ల అధికార యంత్రాంగం ఎలా వ్యవహరిస్తుంది, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు తనదైన శైలిలో అధికార పార్టీతో వ్యవహారాలు నడిపి తులసిని కేసుల నుండి బయట తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందా, ఆ ప్రయత్నం జరిగిద్దా లేదనేది రానున్న రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. Thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.